సో నేను అరుణాచలం గురించి నిన్న వీడియోలో మీకు ఒకటి చెప్పాను కదా. యాక్చువల్గా అరుణాచల గిరి ప్రదక్షిణలో మేము చూసినవి ఏంటి, ఆ అనుభూతులు ఏంటి. కాకపోతే అందులో మీకు ఏంటంటే ఎక్కువ ఫోన్ అనేది క్యారీ చేయలేదు. సో ఏదైతే అవసరం ఉందో ఆ ఇన్ఫర్మేషన్ అనేది నేను కొన్ని ఫోటోల రూపంలో పెట్టాను. సో ఒకటి నేను పైన ఇప్పుడు చూపిస్తున్న ఫోటో, మీకు కనిపిస్తున్న ఫోటో వచ్చేటప్పటికి ఆ సిద్ధుస్వామి ఎవరైతే కలిశారో నాకు నైరుతి లింగం దగ్గర, అక్కడ నాకు ఒక బుక్ అనేది సజెస్ట్ చేశారనమాట. ఆ బుక్ అనేది ఒకసారి చూడండి. అలాగే నాకు ఆయన ముద్ర నేర్పించారు. యాక్చువల్గా ఒక ముద్రలు అనేది వివరించారు. ఇంకోటి ఆ స్వామీజీ ఆయన చూస్తూ ఉండంటే ఒక పిచ్చివాళ్ళలాగా ఉన్నారు, కానీ ఆయన చదివేవన్నీ కూడా బుక్స్ అనేది కూడా ప్రతిదీ ఇంగ్లీష్లోనే ఉందన్నమాట. సో వాళ్ళ గురించి మనం యాక్చువల్గా అక్కడ సిద్ధులందరూ అలాగే ఉంటారండి, వెల్ ఎడ్యుకేటెడ్ అనమాట. మనం వెళ్ళి పలకరిస్తే తప్ప మాట్లాడరు. ఒక్కొక్క సిద్ధు అయితే అసలు మనం పలకరించినా కూడా మాట్లాడరు. సో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం అలాంటి వాళ్ళతో మాట్లాడినా మనకి చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, అలాగే జీవితం గురించి తెలుస్తుంది.
ఇది ఉందిలా దేవుడు ఎనర్జీ డైరెక్ట్గా మనకు ఇక్కడ మన ఇది ఉంది, దేవుడు తెరిచింది. ఇప్పుడు అది తెలిసండి ఈ ధ్యానం మొదలు చేసేట చేసింది. క్రియాయోగ సిద్ధి యోగా ఉంది, అల్టిమేట్ యోగా, మన నార్మల్ యోగా కాదు. అది వీళ్ళు పరంపర, ఈ మహావతార్ బాబాజీ పరంపర హిమాలయం తెలుసు వాళ్ళు దాలో వచ్చి అమ్మ
Okay, deathless book,
ఇక్కడ ఒకటి ఉంది, ఎక్కడ ఉంది
deathless light body, deathless consciousness are the future evolution of humankind by Thiru R Kuppuswamy.
ఇది వల్లలార్ బుక్ స్టాల్ రామర్ పాదం ఉండిలా తెలుసా రామర్ పాదం.
Vallalar book స్టాల్లో ఉంది. సో అదొకటి నాకు జరిగిన అనుభూతి అనమాట. తర్వాత నేను ఇంకో ఫోటో చూపిస్తున్నాను. యాక్చువల్గా ఆ కోనేరులో, నా వెనక భాగంలో ఉన్న కోనేరులో చాలామంది సిద్ధులు వచ్చి అక్కడ శవాసనాలు వేస్తూ ఉంటారు. మనకి పొద్దునే 4ంటికి 5ంటికి ఆ టైంలో వెళ్తే సిద్ధులందరూ ఆ కోనేరులోనే స్నానం చేస్తారనమాట. ఇది కూడా మనకి గిరివలయంలో వస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే అసలు మనకి అన్నానికైతే అసలు లోటు ఉండదండి, ఎవరో ఒకళ్ళు అన్నదానం చేస్తూనే ఉంటారు. అలా నేను చూపిస్తున్న ఫోటో ఒకటి అన్నదానం అనమాట. యమలింగం దాటిన తర్వాత నాకు అన్నప్రసాదం ఎవరో వితరణ చేస్తున్నారు, అక్కడ తీసుకుని నేను తినటం జరిగింది. అలాగే నైరుతి లింగం దగ్గర ఎక్కువ మనకి నెమళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే అది నైరుతి లింగం లోపలికి ఉంటుంది. అక్కడ ఏంటంటే ఎక్కువ నెమళ్ళు అనేది సంచారం అనేది ఎక్కువ ఉంటుంది, అన్ని చోట్ల కనిపిస్తే. కానీ ప్రత్యేకంగా ఈ నైరుతి లింగం దగ్గర అయితే నెమళ్ళ సంచారం అనేది ఎక్కువ కనిపిస్తుంది.